కొండ శిఖరమునకు నువ్వు ఎక్కవలెను, నేను మరలా దాని మీద వ్రాస్తానని చెప్పాడు. దేవుడు చెప్పినట్లుగానే మోషే రెండు పలకలను చెక్కుకొని ఆ కొండ శిఖరానికి వెళితే ఆ దినమున దేవుడు యెహోవా అనే నామమును అతనికి ప్రకటించాడు. ప్రకటించిన తదుపరి ఆయన దాటి వెళుతూ మోషేతో అంటాడు, ఆయన దాటి వెళుతూ మోషేను దాటి వెళుతూ అంటాడు దేవుడు, దేవుడైన యెహోవా కనికరమును దయయు బహు కృపా వాత్సల్యము కలిగినటువంటి దేవుడు అని మోషేతో దాటి వెళుతూ చెబుతున్నట్లు నిర్గమకాండములో మనకి కనపడతా ఉంది. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఆరో వాక్యం. అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా. చాలమ్మా, మన దేవుడు కనికరము కలిగిన వాడు, మనల్ని కనికరించువాడు, దయగలిగిన వాడు, దయచూపువాడు, విస్తారమైనటువంటి కృపా సత్యములు కలిగినటువంటి దేవుడైన యెహోవా. ఆ సంగతి మోషేకి తెలుస్తా తెలియచేస్తా ఉంటే మోషే అంటాడు, ఈ ప్రజలు లోబడని ప్రజలు ప్రభువా, నా మీద నీ కటాక్షము ఉన్న ఎడల నా మనవని ఆలకించు. నీ కటాక్షం అంటే నీ కనికరము, నీ దయ, నీ కృప, నీ వాత్సల్యము నా ఎడల ఉండిన ఎడల ఇదిగో నా మనవని ఆలకించమని ప్రార్థన చేస్తే, దేవుని కటాక్షము మోషే మీద ఉన్నది గనుక, దేవుని కనికరం మోషే మీద ఉన్నది గనుక, దేవుని యొక్క వాత్సల్యత మోషే మీద ఉన్నది గనుక, దేవుని యొక్క ఆ కృపా సత్యము, ఆ యొక్క వాత్సల్యత, దయ, కనికరము సమృద్ధిగా ఉంది గనుకనే దేవుడు అంటాడు, నీవు చేసిన మనవని నేను ఆలకిస్తున్నాను. ఏ జనములో చేయబడని అద్భుతాలు ఈ జనములో నేను చేయబోతున్నాను. ఏంది నిద్ర? దేవుని కటాక్షము మోషే మీద ఉంది గనుక, దేవుని కనికరము మోషేకి ఉంది గనుక, ఆ కనికరమును బట్టే, ఆ కనికరమును బట్టి, ఆ వాత్సల్యతను బట్టి నేను నీ మనవని ఆలకిస్తున్నాను. ఏ జనములో చేయబడని అద్భుతములు నీ జనము మధ్య నేను చేస్తాను.
ఎప్పుడు ఎన్నడూ చూడనటువంటి అద్భుతాలు ఇశ్రాయేలు ప్రజల మధ్య చేశాడు. ఈ దినమందు ఆయన కనికరము, ఆయన కటాక్షము, ఆయన వాత్సల్యత మన మీదకి వస్తే, మన ప్రార్థనలు ఆయన ఆలకించి మన సంఘములో అద్భుతాలు జరిగించబోతున్నాడు. విశ్వాసుల కుటుంబాల్లో అద్భుతాలు జరిగించబోతున్నాడు. నేను జనులకు అద్భుతాలు కనుపరుస్తానని సెలవిచ్చిన దేవుడు ఈ రాత్రి ఒక నూతనమైన కార్యముల చేత అద్భుతములు బయలుపరచబోతున్నాడు. అద్భుతాలు చేసి అద్భుతకరుడైన యేసు ఎడారిలో నదులను పారజేసిన వాడు నిశ్చయముగా జరిగిస్తాడు. జరిగిస్తాడన్నవారల్లే చెప్పండి గట్టిగా. దేవునికి స్తోత్రం. ఒక గడి అయినా మేల్కొని ఉండలేరా? దేవుడు ఒక అద్భుతం జరిగిస్తేనే మన జీవితం ఫలభరితంగా మారుతుంది. వారి అవిశ్వాసాన్ని బట్టి అంట దేవుడు ఏ అద్భుతమును చేయలేదు. అసలు చేస్తాడంటారా చేయడంటారా? ఆయన అద్భుతం చేస్తాడంటారా చేయరంటారా? చేస్తాడు. సంపూర్ణమైన ఒక విశ్వాసం కలిగిన వారమంటే దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. నీ జీవితమే అద్భుతం అవుతుంది. దేవుని చేతిలో పడటమే ఒక అద్భుతం. మన దేవుడైన యెహోవా కనికరము కలిగిన వాడు కనుక ఆయన నీ చెయ్యి విడవడు. కనికరము కలిగిన దేవుడు నీ చెయ్యి విడిచిపెట్టువాడు కాదు. నిన్ను కనికరించే విషయములో ఆయనకు బహు సంతోషం ఉంది. రాత్రి వేళ నిన్ను కనికరించడానికి దేవునికి ఒక సంతోషం ఉంది. ఆయన తన సంతోషముతోనే నీ యందు జాలి పడుతూ నిన్ను ఈ రాత్రి కనికరిస్తున్నాడు. కనికరించుడిగా దిగి వచ్చాడు. అమ్మా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావని ఆమె ఎడల కనికరపడి చనిపోయిన తన కుమారుని బ్రతికించిన యేసు నీ ఎడల కూడా కనికరించి కనికరపడి నీ కుటుంబములో మరణ ఛాయలను తొలగించి జీవమును ఉద్భవింప చేయబోతున్నాడు. పునరుద్ధాన శక్తి విడుదల కాబోతుంది. ఈ పునరుద్ధానపు కూటములో పునరుద్ధానపు ఆరాధన ఈస్టర్ పండుగ దినాలలో మరణం ఎక్కడ క్రియ చేస్తుందో అక్కడ యేసు యొక్క ఆత్మ జీవం క్రియ చేయబోతుంది. ఎప్పుడు మీకు పునరుద్ధాన పండుగ?
ఏ రోజు అసలు మీరు మట్లాదివారం చేసుకోలేదా? రేపు గుడ్ ఫ్రైడేకి రారా? గుడ్లు తినటానికైనా అర్థం ఏంటి? క్రిస్మస్ పండుగ అంటే అంత సంతోషం ఉంది, కానీ గుడ్ ఫ్రైడే అంటే సంతోషం లేదు. అసలు కొంచెమన్నా పళ్ళు బయట పెట్టలేదు నువ్వు. అసలు ఆనందం లేదు, సంతోషమే లేదు అన్నట్టు కూర్చున్నా. ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉందని చెబుతుంటే నీకు అంత దుఃఖం కలుగుతుంది. నీ దుఃఖం దైవ చిత్తానుసారమైన దుఃఖం కాదు. ఎప్పుడు వదిలిపెడితే వెళ్ళిపోదామన్న దుఃఖం. అన్నాకున్న దుఃఖం వేరు. ఆయన కనికరించేదాకా ఆయన సన్నిధి నేను విడిచిపెట్టనని. ఆయన నాతో సంధించాలి, నాతో మాట్లాడాలి, నన్ను దర్శించాలి, నా నిందను నా అవమానాన్ని ఆయన కొట్టివేయాలి, నాకొచ్చిన శ్రమను ఆయన చూడాలి. ఆ తల్లి ఎడల కనికరపడి ఏడుస్తున్న ఆ తల్లిని చూసి, ఎందుకు ఏడుస్తుంది? తన కుమారుడు చనిపోయాడు, మరణ క్రియ చేసింది అక్కడ. అందుకు యేసు ప్రభు అక్కడ ఒక అద్భుతాన్ని చేశాడు. చనిపోయిన కుమారుని తిరిగి లేపాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చనిపోయిన వానిని లేపిన యేసు నిద్రపోతున్న నిన్ను లేపుతాడు ఈ రాత్రి వేళ. పునరుత్థానపు శక్తితో లేపుతాడు. పునరుత్థానపు ఉజ్జీవంతో నిన్ను పురికొల్పునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మక్రియ జరుగునుగాక, ఆత్మ రోషం కలుగునుగాక, ఆత్మ వైరాగ్యం కలుగునుగాక, ఆత్మ తీవ్రతతో ప్రభుని సేవించుదుముగాక. అన్నవారు చపలు కొట్టి ప్రభుని స్తుతించండి ఏడు పర్యాయములు. అబ్బా అబ్బా, హల్లెలూయా. ఆనందమే పరమానందమే, ఆనందమే పరమానందమే, దేవుని సన్నిధి ఆనందమే. ఆనందమే పరమానందమే. గట్టిగా
సన్నిధి నాకానందమే, ఆనందమే పరమానందమే, దేవుని పరమానందమే, తండ్రి సన్నిధి నాకానందమే, ఎంత ఆనందం సీయోన్పురం, ఎంత ఆనందం సీయోన్పురం.
ఆమె తండ్రి సన్ని ఆమె ఆనందమే పాడాలి. ఆనందం మాకు అలవాటైంది ఏంటంటే, పక్కింటి ఆమెకి పిల్లగాడు ఉన్నాడు. పిల్లగాడు నిద్రపోతుంటే, ఏయ్ లేని అయ్యా ఒక ముద్ద తిన్నయ్యా అని నిద్రపోయేవాడిని మళ్ళీ లేపి మళ్ళీ ఒక అది తింటా తింటాను మళ్ళీ నిద్రలోకి వెళ్ళగా మళ్ళీ లేపి మళ్ళీ ఇంకొక ముద్ద పెట్టడమే. హల్లెలూయా. చందమామ రావే జాబిల్లి రావే, చందమామ చూడమ్మ చూడు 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 అని మళ్ళీ ఒక ముద్ద. హల్లెలూయా. తెల్లవారిన దాకా నీకు సమృద్ధి అయిన ఆహారం పెట్టాలి ప్రభు. దేవునికి స్తోత్రం. మన దేవుడు కనికరము కలిగిన వాడు కనుక మన చేయి అన్నటికీ కూడా విడిచిపెట్టువాడు కాదు.